Praise the Lord. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో క్రైస్తవులు ఆదివారపు కూటముల్లోనూ, ఉపవాస కూటముల్లోనూ, ఉజ్జీవ కూటముల్లోనూ, ప్రార్థనా కూటముల్లోనూ కలుసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ, వాక్యాన్ని నేర్చుకుంటూ, ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఏదో కాలక్షేపానికి కాదు, కానీ ప్రతి ఆదివారం చేరుట యొక్క ముఖ్య ఉద్దేశం క్రీస్తు వలె ఉండినట్లు అన్ని విషయంలోనూ ఎదుగుటకును, క్రీస్తు మనస్సును, క్రీస్తు స్వభావమును నేర్చుకున్నటకును. అయితే అనేకులు అలవాటుగా ఇటువంటి కూటములకు హాజరవుతున్నారు, కానీ క్రీస్తును గూర్చి నేర్చుకుంటలేదు. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ, తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోనట్లు కల్పించబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడిన వారమై ఉండక, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదాము. ఈ వాక్యం ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 14-15లో చూడగలము. ఆదాము ఎప్పుడైతే తన సొంత చిత్తము చేసుకున్నాడో అప్పటి నుండి మానవుడు దేవునికి దూరమైనాడు. మానవునికి దేవునికి మధ్య సంబంధం లేకుండా పోయినది. అయితే ధర్మకార్యముల వలన, పూజలు పునస్కారముల వలన, చందాలు కానుకల వలన ఎలాగోలా దేవుని సంతోషపరచాలని మనుషులందరూ ఆశించున్నారు. దేవుని ఆరాధించవలని ప్రతి వారి హృదయంలో ఆశ కలదు. అయితే పాప హృదయంతో, పాప స్వభావంతో పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించలేము, సంతోషపరచలేము. అందువలన క్రీస్తు మన పాపములకై ప్రాయశ్చిత్త బలిగా తన ప్రాణమును పెట్టెను. దేవునితో మనలను సమాధానపరచెను. దూరస్తులైన మనలను సమీపస్తులుగాను, శత్రువులైన మనలను కుమారులుగాను చేసెను. క్రీస్తు మన బలహీనతల యందు పాలు పొంది మనకెటువంటి శోధన వచ్చునో అటువంటి శోధనలు పొంది మానవునిగా జీవించెను. మనవలె ఆకలి కొని నిట్టూర్పు నూర్చి అలసిపోయి సాధారణ మానవునిగా జీవించెను. కానీ పాపము లేని వానిగా జీవించి దేవుని సంతోషపరచుచుండెను. సువార్తలు చదువుతుంటే యేసు ప్రభు అలసిపోయిను అని ఉంది, ఆయన ఆకలి కొనెను అని ఉన్నది, నిట్టూర్చెను అని ఉన్నది, విశ్రాంతి తీసుకొనెను అని ఉన్నది, ఆయన కోపపడెను అని ఉన్నది. మానవునికి వచ్చు అనుభూతులన్నీ క్రీస్తులో ఉన్నవి. ఆయన ఏదో ఒక వింతైన అద్భుతమైన అసాధారణమైన జీవితం జీవించలేదు, కానీ మనలాగా సాధారణమైన జీవితము జీవించి ఎలా జీవిస్తే ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటామో, ఎలా జీవిస్తే దేవుణ్ణి సంతోషపరచగలమో, ఎలా జీవించాలని దేవుడు ఆశిస్తున్నాడో ఆయన అన్ని విషయంలో మనకు మాదిరిగా జీవించి చూపించాడు. అయితే అన్ని విషయంలో మనవలే జీవించి శోధింపబడినను పాపము లేనివాడిగా ఉండెను. కాబట్టి ఈ దినమున ఆయన వైపు చూచి నేనున్న ఈ శోధనలో ఆయన ఉన్నట్లయితే ఎలాగూ క్రియ చేయును అని మనలను ఆయన స్థలంలో పెట్టుకుని ఆయనలాగా జీవించుటకు ప్రయత్నించవచ్చును. అందుకని క్రీస్తు ఈ లోకంలోనికి వచ్చెను. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఈ వాక్యం మొదటి పేతురు 2:21లో చూడగలము. ఈ లోకంలో క్రీస్తు మనలాగే బాధపడి, మన కొరకే బాధపడి తన అడుగుజాడలను మన కొరకు వదిలి వెళ్ళెను. పరలోక మార్గమునకు అడుగుజాడలను వదిలి వెళ్ళెను. కొందరు అరణ్యంలో తప్పిపోతూ ఉంటారు. తప్పిపోయి ఎటు పోవాలనో తెలియని సమయంలో ఏ ఒంటె అడుగుజాడలను, మనుషుల అడుగుజాడలను పట్టుకొని వాటి వెంట వెళ్తూ గమ్యం చేరుకుంటారు. యేసుక్రీస్తు అరణ్యంలోనున్న ఈ పాపలోకానికి వచ్చి మనకు దారిని మాదిరిని ఉంచిపోయెను. మన కష్టాల్లో ఎలా వెళ్ళాలో, ఎలా నడవాలో తెలుసుకుంటకు తన యొక్క అడుగుజాడలను మన కొరకు వదిలి వెళ్ళిపోయెను. నేనే మార్గమని యేసు చెప్పెను. తప్పిపోయిన ఈ పాపపు అరణ్యంలో తిరుగుచున్న నీకు క్రీస్తు మార్గముగా ఉన్నాడు. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు విశ్వాసముంచుడి. యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. యోహాను సువార్త 14 అధ్యాయం 1-6లో చూడగలము. ఆయన అడుగుజాడల్లో నడిచిన యెడల నీవు క్షేమంగా గమ్యము చేరుకుందువు. కావున నీ కష్టంలోను శోధనలోను క్రీస్తు విడిచి వెళ్ళిన అడుగుజాడలో నడిచిన యెడల నీ జీవితం యొక్క అంతము సంతోషము, జయము, ఆనందము. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అన్ని విషయంలో క్రీస్తు వలె ఎదుగుదము. మనం మారు మనసు పొందినప్పుడు ప్రాచీన స్వభావం వదిలి నవీన స్వభావం ధరించాలి. ఆ తరువాత మనం దేవుని గుణగణముల యందు ఎదగాలి. మారు మనసు పొందినప్పుడు పాపమును అసహించుకునే మనసు దానంతట అదే వస్తుంది. కానీ ఆ మన హృదయాన్ని కాపాడుకోవాలి. శోధనలను జయించి నూతన స్వభావంలో ఎదగాలి. క్రీస్తు వలె ఉండాలి. ఆయన అడుగుజాడల్లో నడవాలని. అప్పుడు ప్రేమ, సత్యం, సహనం, పరిశుద్ధత, దీనత్వము, ప్రార్థన, నమ్మకత్వము, విధేయత, ఇంకా మరనేకములు దేవుని నుండి మనం నేర్చుకొనగలము, పొందుకొనగలము. ఇప్పుడే ఈ నవీన స్వభావం పొందుకొని దేవునికి ఇలా ప్రార్థించు. అప్పుడు ఆయనను పోలి నడుచుకొని పరలోక రాజ్యంలో ప్రవేశించే భాగ్యం మనకు దొరుకుతుంది. దేవుడి యొక్క వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.